హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
బెంగాల్ నుండి మేము Tirupati వెళ్తున్నాము. నిన్న నైట్ మూడు గంటలకు ట్రైన్ ఎక్కాం కదా, ఇంకా ఈ రోజు పొద్దున్న పది గంటలకు పడుకొని లెగిసామన్నమాట. ట్రైన్ అయితే నార్మల్ టైం కంటే నాలుగు గంటలు లేట్ లో నడుస్తుంది. ఇప్పుడే Cuttack స్టేషన్ అయితే క్రాస్ అయ్యాము.
ఒడిస్సాలో Cuttack స్టేషన్ అయితే దాటింది. ఇదిగో బ్రిడ్జ్, మహానది బ్రిడ్జ్.
ఇది Cuttack కి భువనేశ్వర్ కి మధ్యలో ఉంటుందన్నమాట ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటేస్తే నెక్స్ట్ భువనేశ్వర్ వస్తుంది. ఇంక ఇప్పుడు అందరము బ్రష్లు చేసి ఇంకా టిఫిన్ చేయాలి.
ఫేషియల్ చేసేస్తారమ్మా? ఆకలేస్తుందా?
నాకేస్తుంది ఆకలి. రాత్రి అప్పుడు ఎప్పుడో తినేసాము. తినేసిన తర్వాత వెంటనే పడుకుని పోతే అంత ఆకలి అనిపించదు, కానీ మూడు వరకు తెలిగేసి ఉన్నాము, పది వరకు పడుకున్నాము, ఫుల్ ఆకలి అవుతుంది. పద పద ఇదే బ్రష్. ఇదే కలర్ బ్రష్ రా? ఎవరిది బ్లూ, ఎవరిది ఇది ఎల్లో?
చెప్పులేసుకోండి, చెప్పులేసుకోండి, బ్రష్లు చేసుకోండి.
చెప్పులేసుకోండి. ఇంకా మా ముగ్గురం అయితే బ్రష్లు చేసుకుని వచ్చేసాము. ఇంకా ఇక్కడ బాత్రూమ్ లో అయితే స్నానాలకు సపరేట్ గా ఉంది, అలాగే హీటర్ కూడా ఉందన్నమాట, గేజర్. కావాలంటే స్నానం కూడా చేయొచ్చు. ఇప్పుడు మేము వెళ్తున్న train Howrah Yesvantpur super fast train అనమాట. ఇంక ఈ రోజు అయితే మేము ఫస్ట్ టైం, నా లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తున్నాను. ఫస్ట్ క్లాస్ ఏసీ బోగిలో చూడండి ఈ విధంగా ఇలా క్యాబిన్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏ, తర్వాత ఇదిగోండి ఇక్కడ బి, ఇక్కడ సి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ అయితే ఉన్నాయి. మాదైతే ఈ క్యాబినే అనమాట, సి క్యాబిన్. ఇప్పుడైతే ఇందులో లోపలికి వెళ్ళి ఎలాగుంది ఏంటి అనేది చూపిస్తాను. టడా టడా ఇదిగోండి ఇందులో అయితే మొత్తం నాలుగు బెర్తలు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ రెండు, అలాగే ఇటు సైడ్ రెండు, మొత్తం అయితే నాలుగు బెర్తలు ఉన్నాయన్నమాట. మా బావ కింద కూర్చున్నా గానీ ఈ పైన సీట్ కి అయితే తగలట్లేదు, కొంచెం గ్యాప్ అయితే ఉంది, ఫ్రీగా కూర్చోవచ్చు. ఇంకా పైన కూడాను బోల్డ్ అంత స్పేస్ అయితే ఉంది, పైన కూర్చోవాలనుకున్నా గానీ పైన రూఫ్ అయితే తగలదనమాట. ఇంకా బెర్తలు కూడాను చాలా పెద్దగా ఉన్నాయి అనమాట. ఇంకా చక్కగా ఇద్దరు కూడా పడుకుని పోవచ్చు ఫ్రీగా, అంత పెద్దగా ఉన్నాయి. నార్మల్ సెకండ్ క్లాస్ తర్వాత మామూలు ఏసీ బోగిలో ఉండేటట్టు అయితే లేవన్నమాట. చాలా పెద్దగా బాగున్నాయి, కంఫర్టబుల్ గా. మా పిల్లలిద్దరూ ఒక బెర్త్ లో ఫ్రీగా పడుకుని పోవచ్చు. కాకపోతే ఏంటంటే ముగ్గురికి మూడు టికెట్లు చేస్తే ఇంకొక దానికి వేరే వాళ్ళు ఎవరో వస్తారు కదా, మళ్ళీ కంఫర్ట్ ఉండదు అనేసి ఇంక నాలుగు టికెట్లు చేస్తారు. ఈ నాలుగు టికెట్లకి ఎంత అయింది బాబా? ఈ నాలుగు బెర్తలకి ఈ క్యాబిన్ కి ఎంత అయింది?
ఒక్కొక్క టికెట్ నాలుగు వేలు.
ఒక్కొక్క టికెట్ నాలుగు వేలు అంట. అంటే ఇప్పుడు ఈ నాలుగు బెర్తలకి పదహారు వేలు. ఇంకా ఈ కింద నుంచి అయితే ఇలాగ మెట్లు ఇచ్చారనమాట పై బెర్తలోకి వెళ్ళడానికి అనేసి. ఇంక ఇదిగోండి డోర్ కి అయితే ఒక చిన్న డోర్ కర్టన్ లాంటిది కూడా ఇచ్చారు. ఇంకా బయట నుండి ఏమి మనకేమి పెద్ద డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇంక ఇక్కడ లాక్ వేసుకోవచ్చు, లాక్ కూడా ఇచ్చారనమాట, రెండు లాక్లు. ఇదిగోండి ఇక్కడ ఇదొకటి, తర్వాత ఇక్కడ ఇదొకటి అనమాట, ఈ రెండు లాక్లు.
ఇంకా ఇక్కడైతే ఒక మిర్రర్ ఉంది, అలాగే ఛార్జింగ్ పాయింట్స్, తర్వాత స్విచ్లు అన్ని కూడా ఇటు అటు ఉన్నాయి అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే హ్యాంగర్లు ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి రెండు సైడ్లు కూడా ఇచ్చారనమాట. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డ్ చేసుకోవడానికి అనేసి చిన్న స్టాండ్ ఇచ్చారు రెండు సైడ్లు కూడా. ఇదిగోండి ఇటు సైడ్ కూడాను ఆల్రెడీ మా బావ అయితే చొక్కా ఏలాడదీశారు. మేము అందరము ఫస్ట్ టైం ఫస్ట్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తున్నాము. నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడు టీ చాయ్ అవి ఇవి అనుకొని అంటే వస్తున్నాయి, కాకపోతే ఏంటంటే మా దగ్గర వరకు రావట్లేదు అనమాట. బయట నుంచి అనుకొని వెళ్ళిపోతున్నారు. అంత ఎక్కువ మామూలు బోగిల్లో అంత ఎక్కువ అయితే ఇందులోకి రావట్లేదు కూడా. ఎప్పుడు నేను ఫ్లైట్ ఎక్కలేదు ఫ్లైట్ ఎక్కలేదు అనేదాన్ని, ఇంకా ఫ్లైట్ అయితే మూడు నాలుగు సార్లు ఎక్కేసాను. ఆ తర్వాత ఏంటంటే మేము ట్రైన్ జర్నీ చేసేది చాలా తక్కువలేండి. ఇంకా అందులోనూ కూడాను ఫస్ట్ క్లాస్ ఏసీలో ఎప్పుడు ట్రావెల్ చేయలేదు అని అన్నాను. ఇంకా వెంటనే ఇంకా ఈ Tirupati ప్రయాణము, అలాగే ఇంకా మా బావ కూడాను ఫస్ట్ క్లాస్ ఏసీ అయితే బుక్ చేశారనమాట. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అంటే కొంచెం ఎక్స్పెన్సివే ఇది, ప్రతిసారి అంటే కష్టం, కానీ లాంగ్ జర్నీలు ఉండేటప్పుడు పిల్లలతో కంఫర్ట్ గా ఉండాలంటే మాత్రం ఫస్ట్ క్లాస్ ఏసీ బెస్ట్ అనే నేను చెప్తాను.
మా చిన్నప్పుడు అయితే మేము విజయవాడలో ఉండేవాళ్ళం కదా. విజయవాడ నుంచి శ్రీకాకుళం పండగ కానీ లేకపోతే వేసవి సెలవుల్లో వెళ్ళేటప్పుడు అయితే మ్యాక్సిమం జనరల్కే వెళ్ళేవాళ్ళం అనమాట. మా అమ్మోళ్ళు జనరల్ అప్పుడు తెలియదు, మా అమ్మోళ్ళకి తెలీదు, నాకు తెలీదు. మేము స్కూల్ చదువుతున్నప్పుడు ఇలా రిజర్వేషన్ ఒకటి ఉండిద్ది, రిజర్వేషన్ చేసుకుంటే వెళ్ళొచ్చని తెలీదు. జనరల్ బోగీలకే ఎక్కేవాళ్ళం, ఎక్కువగా ఫలక్నామాకి ఎక్కేవాళ్ళం అనమాట. విజయవాడలో నైట్ ఉండిద్ది, నైట్ తొమ్మిదిన్నరకే ఎన్నింటికో ఉండిద్ది, పదింటికో. పొద్దున్నే ఐదింటికో ఆరింటికో ది- దించేసేది శ్రీకాకుళంలో. దానికే వెళ్ళేవాళ్ళం ఎప్పుడు. ఫుల్ రష్గా ఉండేది అనమాట, అసలు మామూలు రష్ కాదు. సికింద్రాబాద్ నుంచి వచ్చినప్పుడే ఫుల్ జనరల్ మొత్తం నిండిపోయి ఉండిద్ది. అయినా సరే అందులోకి ఎలాగోకలాగా ఎక్కి, ఇంకా మా మేమిద్దరం చిన్నపిల్లలం కదా, మా పిల్లలు అంత ఉండేవాళ్ళం, మా తమ్ముడు నేను. మాకైతే పైన పైన ఎవరైనా కూర్చుని ఉంటారు కదా, వాళ్ళకి అందించేసేవాళ్ళు. మా అమ్మమ్మ మా నాన్న ఏమో అలా నించొని వచ్చేవాళ్ళు. కొన్నిసార్లు అయితే బాత్రూమ్ దగ్గర అలాగ ఉండి మరీ వచ్చాము. కొన్నిసార్లు అయితే గేట్ దగ్గర అలాగ ఉండి మరి అలాగా ట్రైన్ ట్రైన్ జర్నీలు చేసేవాళ్ళం అనమాట అప్పట్లో.
మా బావ అప్పుడప్పుడు అంటుంటారు, నీకు నేను జనరల్ ఎక్స్పీరియన్స్ చేశాను జనరల్ బోగీలు, నీకు ఒక్కసారైనా ఎక్కించేస్తాననేసి. నాతో పాటు నువ్వు కూడా ఎక్కుతావు కదా అంటే, అచ్చచ్చా నేను వేరే బోగి చేసుకుంటా, నీకు ఒక్కదానికి జనరల్ ఎక్కించేస్తా అంటుంటారు అప్పుడప్పుడు.
ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే జనరలే కరెక్ట్.
నా చిన్నప్పుడు అయితే నేను మన స్టేట్ దాటి వేరే స్టేట్ అంత లాంగ్ జర్నీ ట్రైన్ లో అయితే ఎప్పుడు చేయలేదు. అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు అనుకుంటా మా పిన్నాళ్ళు ఊరు వెళ్ళడానికి ఆమదాల వలస నుండి వర్లం వరకు జస్ట్ అంతే అనమాట. ఆ తక్కువ జర్నీయే చేశాను, అది కూడాను పాసింజర్ ట్రైన్ లో. ఇలాగ ఏసీల్లో అట్లా ఎప్పుడు చేయలేదు. నాకు పెళ్లి అయిపోయిన తర్వాత మా ఇద్దరము హనీమూన్ కి వెళ్ళామన్నమాట ఊటీ. అప్పుడు ఆమదాల వలస నుండి కోయంబత్తూర్ వరకు లాంగ్ ట్రైన్ జర్నీ అయితే చేశాను ఏసీలో.
అది ఫస్ట్ టైం మామయ్యకి.
అది ఆ అదే నా ఫస్ట్ జర్నీ లాంగ్ లో లాంగ్ చేయడం. మా పిల్లలు ఆడి ఆడి బెడ్షీట్ మొత్తం తెచ్చి కింద పడేయడానికి చూస్తుంటారు అనమాట. ఎన్నిసార్లు సర్దినా కానీ ఆడి ఆడి ఇటు తోసేస్తాంటారు బెడ్షీట్. ఇప్పుడు రండి మంచిగా సర్దండి రా.
లేదులే అలిగాడు మా పెద్ద బాబు. నీకు ఎత్తలేను రా, పెద్దలు అయిపోయినారు రా మీరు. లేదులేమ్మా మంచోడు కదా మా బుజ్జమ్మ.
ఏటంటే చాలు అలిగిపోతారు
అనలే అనలే నెక్స్ట్ మాట అనలే
వాళ్ళ అమ్మలాగే.
అనుకున్నాను. నువ్వు ఏదో ఒకటి అంటావు. నాకు నాకు అనకపోతే మా బావకు తిండి దొరికింది అరగదు. అలా చూడండి, చూడు ట్రీస్ అన్ని బ్యాక్ వెళ్ళిపోతున్నాయి, మనమేమో ఫ్రంట్కి వెళ్ళిపోతున్నాము. నా చిన్నప్పుడు అలాగే అనుకుంటే తను అమ్మో చెట్లని వెనక్కి వెళ్ళిపోతున్నాయి అనేసి, కాకపోతే అవి అక్కడే ఉంటాయి, మనం ముందుకెళ్తున్నాం అనేసి అంత నాలెడ్జ్ లేదు అప్పుడు. నిన్న నైట్ నేను పులిహోర చేసి కప్పులు పెట్టేశాను కదా, మళ్ళీ మధ్యాహ్నం తినేసరికి పాడైపోతుందేమో అనేసి ఇదిగోండి జస్ట్ అంటే టైట్ గా ఉండే మూతలు నార్మల్ గా జస్ట్ ఇలా మీద పెట్టాను అనమాట. ఇలా గుంచితే కొంచెం పాడవకుండా ఉంటాయి అనేసి. మా బావేమో ఇక్కడ ఏదో వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నారు ప్రశాంతంగా, చక్కగా టేబుల్ కూడా ఇచ్చారు ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, ఏదో ఒక పని అవుద్ది. మా పిల్లలకేమో పడుకోనట్టు చూడండి రా విండో నుంచి అంటే అటు చూసుకుంటున్నారు.
లేకపోతే ఇద్దరు కొట్టుకుంటున్నారు ఫైటింగ్.
ఆ ఇంట్లో ఉన్నాం అనుకుంటున్నారు ఏంటో. మా బావ కాఫీ కావాలంట, ఇంకా కరెక్ట్ గా మా బావ ఇలా తలుచుకున్నారో లేదో అలా కాఫీ అవన్నీ అమ్మే అతనైతే వచ్చారు, ఇంకా కాఫీ తీసుకుంటున్నారు. ఇదేదో పౌడర్ వేస్తారు అంతే, హాట్ వాటర్ వేస్తారు, ఆ దెబ్బకి అయిపోయింది కాఫీ. ఇంకా పంచదార ఏం లేదా? కాఫీ పౌడరు, పాలు అన్ని ఆ పౌడర్ లో మిక్స్ అయి ఉంటాయి అంతే కదా.
ఏకి ఏకి బస్.
కిतना? ముప్పై రూపాయలట వాళ్ళమ్మ.
हाँ, मसाला चाय, इलायची चाय, अदरक चाय।
తాగేసిన తర్వాత మా బావ టేస్ట్ ఎలాగుందో చెప్తారు. Mixing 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 mixing. ఇంకా మా బావ తాగుతున్నారు. ఓకేనా టేస్ట్?
ఇది ఓకే. ఈ పౌడర్ తో కలిపింది ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు తాగాను.
ఓకే,
ఈ కాఫీ ఓకే బాగానే ఉంటది, పర్లేదు.
అచ్చా. ఇంక మా బావ చక్కగా ఇంట్లో ఉన్నట్టు ఉందనమాట, నచ్చినట్టు కాఫీ తాక్కుంటున్నారు, ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటున్నారు, చక్కగా ఏసీలో ఉన్నారు. Enjoy enjoy.
మా పిల్లలేమో ఇందాక దాకా ఫైటింగ్లు చేసుకొని ఆడుకొని చేశారు. ఫోన్ ఇచ్చేస్తే ఫోన్ లో గేమ్ ఆడుకుంటున్నారు. ఇంకా ట్రైన్ అయితే ప్రజెంట్ బరంపూర్ దగ్గరలో ఉంది. టైం అయితే మధ్యాహ్నం పన్నెండు అయింది. మన ఆంధ్ర టచ్ అయ్యేసరికి ఒంటి గంట అయిపోద్దేమో ఈజీగా. ఇంకా శ్రీకాకుళం అయితే నాకు తెలిసి మూడు మూడున్నర అయిపోద్ది శ్రీకాకుళం రీచ్ అయ్యేసరికి. ఇక్కడ మాధవి అయితే రెస్ట్ తీసుకుంటుంది.
మనకేం చేసిన పని ఏం లేదు కదా.
మా తమ్ముడు ఊరు వచ్చాడు అనమాట, శ్రీకాకుళంలోనే ఉన్నాడు. కుదిరితే మా తమ్ముడును మా నాన్న స్టేషన్ కి వస్తా అన్నారు. ఇద్దరు వస్తారో లేకపోతే మా తమ్ముడైనా వస్తాడు. కాసేపు రెస్ట్ తీసుకుందో లేదో ఆకలి వేసింది మా మాధవికి,
ఆకలి లేదు, అలాగ ఊరికే వండ పెట్టట్లేదు, ఏదో
అందుకని తినాలే ఏదో ఒకటి.
తినాలి.
నిన్న రాత్రి కూడా స్టేషన్ లో వెయిట్ చేస్తున్నప్పుడు ఆ ఏం వెయిట్ చేస్తాం ఏదో ఒకటి తింటానంటుంది. ఇలాగ తినే వెయిట్ కంట్రోల్ అవ్వట్లేదు. స్నాకింగ్ అసలు చాలా వెరీ బ్యాడ్ హ్యాబిట్. అది కూడా ఇప్పుడు తినుకో పర్లేదు.
అయితే ఇప్పుడు తినాలా తినద్దా? ఇది హెల్దీ స్నాక్, నువ్వుల చెక్కి.
హెల్దీ అయినా సరే ఎక్కువగా తింటే ఏదైనా. రజనీకాంత్ ఏం చెప్పాడు చంద్రముఖిలో, ఫుడ్ అదే ఏదో చెప్తారులే డైలాగ్.
గుర్తులేదు.
అదిగా తింటే విషం అంటే ఫుడ్ కరెక్ట్ గా తింటే అదే మన బాడీని చూసుకుంటుంది, ఎక్కువగా తింటే అదే విషం అయింది.
అదంతా ఎలా మూడు సార్లు తింటే రోగి, రెండు సార్లు తింటే భోగి, ఒకసారి తింటే యోగా ఏదాట.
యోగా ఎవరు చెప్పారు అది?
అది అక్కడ చూసిన.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది, తినదా.
ఏంటిది? నువ్వుల చెక్కియా?
నువ్వుల చెక్కి ఇది ట్వంటీ ఫోర్ మంత్రదంట. సూపర్ గా ఉంది టేస్ట్ మాత్రము.
బాగుంది.
మా పిల్లలకు కూడా ఇచ్చా, తిన్నారు. ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇది రెండోది. నైట్ చేసినా గానీ పులిహోర అయితే ఏం పాడవలేదనమాట, బాగుంది. ఇంక ఇప్పుడు తినేస్తాము.
మన తెలుగు వాళ్ళ యూనివర్సల్ ట్రైన్ ఫుడ్ పులిహోర. ఎక్కువ మంది పులిహోరే పట్టుకుంటారు. నా చిన్నప్పుడు కూడా ఎప్పుడు పులిహోరే.
పులుపు తర్వాత అన్ని ఉంటాయి కాబట్టి ఇదంత త్వరగా పాడవదు.
పాడవదు.
మెయిన్ అది ఎక్కువ పులిహోర ప్రిఫర్ చేస్తారు. బాగుందా?
రెండు అయింది, ఇప్పుడు లంచ్ స్టార్ట్ చేసాము తినడం. పలాస కూడా దాటింది. నెక్స్ట్ శ్రీకాకుళమే. అంటే శ్రీకాకుళం స్టేషన్ ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లాలోకి అయితే ఎప్పుడే ఎంటర్ అయిపోయాం.
మా బావ కూడా ఇంక వీడియో ఎడిటింగ్ చేసి చాలా కష్టపడిపోయినారు, ఇంకా ఆకలేస్తుందంటే మా బావ కూడా తినేస్తున్నారు. నేను పులిహోర తినేసాను, ఇంకా మా పిల్లలకే పెడుతున్నా అనమాట. ఇంకా మేము వచ్చే ముందు మా గార్డెన్ లో అరటి చెట్టుకి అరటి గెల ఒకటి పండింది అనమాట, అది తీసాము. ఇంకా ఒక పెడ అయితే తీసుకుని వచ్చాను. చూడండి లోపలైతే ఇలాగ మిరియాల్లాగా అరటి పండులో పిక్కలు ఉన్నాయి. ఇలా మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే బెంగాల్ వచ్చిన కొత్తలో ఇలా చూసి షాక్ అయిపోయాను, ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది. మా పిల్లలు నేను కలిపి పెద్ద డబ్బా, మా బావేమో ఈ లోపల ఉన్న చిన్న డబ్బా తినేశారు. ఇంకొక డబ్బా అయితే ఉందనమాట, అసలు ఎవరమో తినలేదు. ఇంకా మా పిల్లలు కూడాను చాలనేస్తున్నారు. ఈవినింగ్ వరకు ఎలాగో ఏసీలోనే ఉన్నాం కాబట్టి మాక్సిమం పోదు. ఇంకా కొంచెం ఎర్లీగా తినేస్తాం నైట్ డిన్నర్ లోకి. ఇంకా ఇప్పుడైతే మేము మా బావేమో వాటర్ మెలన్ కోయమంటున్నారు. ట్రైన్ లో తిందమనేసి వాటర్ మెలన్ కొనుక్కొని వచ్చామన్నమాట.
చిన్న వాటర్ మెలన్ సీజన్ కదా, బాగుంటుంది. సగానికి కోసేనా?
ఆ సగానికి వస్తే మా చిన్నోడు ఏదో పాట పాడుతాడు. ఏటమ్మా? కోయ్ కోయ్ వాటర్ మెలన్ కోయ్.
వాటర్ మెలన్ కోయ్
బా ఎర్రగా ఉంది
తీగుందో లేదో చూద్దాం ఫస్ట్.
చూడు. పర్లేదు, తీగనే ఉంది.
మరీ షుగర్ లాగా స్వీట్గా లేదు, అలాగని చప్పగలేదు, కానీ మీడియం బాగుంది.
లేదు చప్పగలేదు, ఓకే మీడియం ఉంది. ఇదేనమాట వర్లం స్టేషన్. అప్పుడు మా పిన్నలు రావడానికని ఆమదాలవలస నుండి ఈ స్టేషన్ వరకు వచ్చేవాళ్ళము ట్రైన్ లో. వర్లం తర్వాత నెక్స్ట్ మా శ్రీకాకుళం స్టేషన్ అనమాట. ఆల్రెడీ మా బా మా చిన్న బావ అలాగే మా మామయ్య ఇద్దరు కూడాను రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసారనమాట. ఇంకా మా గురించే వెయిటింగ్ ఉన్నారంట.
ప్లాట్ఫామ్ మీద ఉన్నారు. ఎవరు వస్తున్నారమ్మా స్టేషన్ కి?
వెయిట్ వెయిట్ కనిపిస్తారాగు, తాత బాబాయ్ కనిపిస్తారాగు. మామయ్య బావా
బస్సు
ఏంది
కొంతామనుకున్నారా?
పర్లేదు,
అడుగు, తాత బాగున్నావా బాబాయ్ బాగున్నావా అని అడుగు.
మీరు దిగొద్దు.
జాగ్రత్త, దేవుడి దగ్గర రండి.
బాయ్ చెప్పే, బాయ్ చెప్పి
సరే సరే ఆ సరే మామయ్య బాయ్ బాయ్ చిప్స్.
పద పద లోపల పద, వెళ్ళు నువ్వు వెళ్ళు.
సరే అయితే
సరేనా.
మా మామయ్య బావ మా కలడానికి వస్తారంటే మా నాన్న కూడా వస్తా అన్నాడు, కానీ నేనే వద్దనేసాను అనమాట. మా ఇంటి దగ్గర నుంచి అయితే అక్కడ డైరెక్ట్ గా సెంటర్ దగ్గర బస్సు ఎక్కిపోతే ఇక్కడ ఆంధ్ర వలసలో దిగిపోవచ్చు. కానీ మా అమ్మల ఇంటి నుంచి అలా కాదు, కొంచెం ఎక్కువ దూరము. ఇక్కడ రెండు నిమిషాలు ట్రైన్ ఆగుతుంది అన్నారు. ఆ రెండు నిమిషాలకి కరెక్ట్ టైంకి ఉండాలంటే ఎందుకు అంత ఏమో ఉంటదో ఉండరో తెలియదు కదా, ఎందుకు వద్దులే అనేసి నేనే వద్దనేసాను. మా మామయ్య వస్తూ వస్తూ మళ్ళీ కొన్ని సపోటాలు అయితే తీసుకుని వచ్చారు. అబ్బా జాంకాయలు జాంకాయలు ఉన్నాయి. వావ్, పోయినసారి పోయినసారి మా బావకి జాంకాయ తీయమంటే తీయలేదు.
జాంకాయలు అంటే పిచ్చి మాధవికి.
మళ్ళీ మేము వెళ్ళి చూసేసరికి జాంకాయ ఏమో ఈ చిలక కొరికేసి పడిపోయింది. పోన్లేండి, మా చెట్టు జాంకాయలు అయితే ఫైనల్ గా నాకు హక్కున్నాయి కాబట్టి నా చేతికి వచ్చినాయి. అలాగే కొన్ని సపోటాలు కూడా తీసుకుని వచ్చారు. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి కొనాలనుకున్నాము, కొనలేకపోయాము, ట్రైన్ వచ్చేసింది అంటున్నారు. అసలు మేము ఏం వద్దనేసాం అనమాట. కలుస్తామో కలమో అనుకున్నాము. ఉర్లంలో ఒక రెండు మూడు నిమిషాలు ఆపడం వల్ల ఆ రెండు మూడు నిమిషాలు ఇక్కడ కలిసాము, లేదంటే మిస్ అయిపోయే వాళ్ళు.
మా చిన్నోడు పెద్దోడు అయితే పైకి వెళ్ళి ఎక్కిపోయారు అనమాట. ఇద్దరు ఒకే దగ్గర బజ్జుంటామన్నారు. మా మాధవి ఏమో కింద సెటిల్ అయిపోయింది.
నువ్వు కూడా అక్కడ సెటిల్ అయిపో. ఇంక ఇప్పుడు అందరము పడుకుంటాము, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాము. నేను మా బావ అయితే పడుకొని లెగ్సాము, ఇంకా మా పిల్లలు అయితే పడుకున్నారు. ఇప్పుడు టైం ఐదున్నర అయ్యింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే విశాఖపట్నం అంట, వైజాగ్ రైల్వే స్టేషన్ లో అయితే ఇంకా ట్రైన్ ఆగింది.
గుడ్ ఈవినింగ్ చిన్ను.
అదిగోండి అదిగోండి మాటల్లోనే మా చిన్నడు పడుకొని లెగిసిపోయినాడు. గుడ్ ఈవినింగ్ చిన్నడు పెద్దడు. లేకండి అమ్మా, మళ్ళీ నైట్ కూడా పడుకోవాలి కదా. అబ్బా, విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుండి ఇంక బండి కదిలిపోయింది అనమాట. మళ్ళీ నెక్స్ట్ రాజమండ్రిలో ఎక్కడ ఆపుతారో ఏంటో మరి. నేనైతే యాపిల్ తీసుకుని వచ్చాను. తర్వాత అక్కడ అరటి పళ్ళు ఉన్నాయి, మా మామి తీసుకొచ్చిన సపోటాలు జాంకాయలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఏమి తినరంట, బిస్కెట్లే కావాలంట. ఇంకా బిస్కెట్లు అయితే నిన్న బయ నిన్న మొన్న బయటకు వెళ్ళినప్పుడు కొనిపించారు. ఇంకా బిస్కెట్లే తింటా అంటున్నారు, క్రీమ్ బిస్కెట్లు. మా మామయ్య తీసుకుని వచ్చిన జాంకాయలు అయితే ఇంక నేను ఇప్పుడు తింటాను. ఇది ఆల్రెడీ పండిపోయింది, స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట బాగా. నాకు ఎంత బాగా పండితే ఇష్టం ఉండదు, ఇలాగ ముద్రకాయ మంచి కాయ తినడమే ఇష్టం అనమాట. తింటావా? తీగ బాగుంది. కానీ పోయినసారి నేను పండక్కి వెళ్ళినప్పుడు చూపించిన చెట్టు కాయ మాత్రం కాదు ఇది, ఇది వేరే కాయ. అదైతే ఎర్రగొల ఎర్ర జామకాయ అది. ఇది లోపల తెల్లగానే ఉంది. మా బావ కాఫీ తీసుకున్నారు. ఇది అయితే పది రూపాయలు అంట. ఇది అయితే పౌడర్ తో చేశారు. ఇది ఎలాగుంటదో. మా పిల్లలు ఈవినింగ్ బిస్కెట్ ప్యాకెట్ తినేసిన తర్వాత ఫుల్ గా ఆడుకున్నారు అనమాట. ఇక్కడ కాసేపు వాళ్ళ నాన్న దగ్గర కాసేపు. ఇంక ఇప్పుడైతే ఆకలి అంటున్నారు. ఇంకా పులిహోర కూడాను నిన్న నైట్ చేసింది, మళ్ళీ ఎక్కువసేపు చేస్తే ఇది కూడా పాడైపోద్దేమో. ఇప్పుడైతే బాగుంది అనమాట. నేను ఆల్రెడీ కొంచెం టేస్ట్ చేశాను. ఇంక మా పిల్లలకైతే ఇది పెట్టేస్తాను. తినేస్తారా?
ఆల్రెడీ చీకటి అయిపోయింది అనమాట, నైట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఎనిమిది అయింది. సామర్ల కోటకి కొంచెం దగ్గరలో ఉన్నామంట. బయట అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం చీకటిగా ఉంది. ఇంకా మా పిల్లలకైతే ఇది కొంచెమే చిన్న బాక్సే, మా పిల్లలు ఇద్దరికి కూడా ఇది సరిపోదు అనమాట, చాలా కొంచెము. ఇంకా మాకైతే అసలు ఫుడ్డే లేదు, ఇక్కడ ట్రైన్ లో అయితే ఆర్డర్ చేయలేదు. మా బావ రాజమండ్రిలో ఒక అక్కడ ఆర్డర్ చేశారనమాట, ఆన్లైన్ ఆర్డర్. ఇంకా అక్కడికి వచ్చి అయితే ఇస్తారనమాట. ఏమేమి ఆర్డర్ చేసామంటే ఒక వెజ్ థాలి, అలాగే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశారు మా బావ. ఇంకా రేపటి నుంచి Tirupati వెళ్ళిపోతున్నాం కదా, అక్కడ అన్ని దేవుడు దర్శనాలు అన్ని చేసుకుంటాం కాబట్టి ఇంకా అక్కడైతే ఉన్న రోజులు నాన్ వెజ్ అయితే తినము కాబట్టి ఒక్కరోజే కాబట్టి నాన్ వెజ్ తినేద్దాం అనేసి నాన్ వెజ్ ఆర్డర్ పెట్టారు. ఇంకా అది వచ్చిన తర్వాత నే ఇంకా అందరము అప్పుడు తింటాం మళ్ళీ. ఇప్పుడైతే ప్రెసెంట్ మా పిల్లలు ఆకలి అంటున్నారు కాబట్టి ఇప్పుడు టైం మీద పెట్టేస్తున్నాను. అది వచ్చేసరికి తొమ్మిదో తొమ్మిదిన్నర అయిపోద్దంట. మా పిల్లలకి ఆ కొంచెం పులిహోర అయితే పెట్టేశాను. ఇంక మళ్ళీ ఆటలు అయితే స్టార్ట్ చేస్తారు. నేనైతే మళ్ళీ కొన్ని కామెంట్స్ కి అయితే హాయ్ చెప్పాలనుకుంటున్నాను. హాయ్ అక్క, నేను చాలా డేస్ నుండి హాయ్ చెప్పమని కామెంట్స్ చేస్తున్నా, హాయ్ చెప్పు, పేరు తనుష అక్క అని పెట్టారు. Hi Tanusha sister. ఇంకో సిస్టర్ ఏమని పెట్టారంటే, హాయ్ అక్క, నేను మీ వీడియోస్ మిస్ కాకుండా చూస్తాను, మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఒకసారి హాయ్ చెప్పండి అక్క అని పెట్టారు. పేరు రమ్య పోతూరు అంట. Hi Ramya sister. ఇంకొక సిస్టర్ పేరు అమ్ము అంట. మీ వీడియోస్ డైలీ చూస్తాను, I'm from Tirupati, ఒకసారి హాయ్ చెప్పండి అనేసి కామెంట్ పెట్టారు. మేము కూడా ఇప్పుడు Tirupati వస్తున్నాం సిస్టర్. Hi Ammu sister. ఇంకో కామెంట్ ఏంటంటే, హాయ్ సిస్టర్, మాది కూడా శ్రీకాకుళము, మీ వీడియోస్ డైలీ చూస్తాను, నేను కూడా శ్రీకాకుళం కేజీబీవి హాస్టల్లో చదివాను, మీ వీడియోస్ అంటే చాలా ఇష్టము, మా బాబు పేరు తన్మయ్ నందను, ఒకసారి హాయ్ చెప్పండి సిస్టర్ ప్లీజ్, రిక్వెస్ట్ గా అడుగుతున్నాను అని పెట్టారు. హాయ్ తన్మయ్ నందన్. ఇంకో సిస్టర్ ఏమని కామెంట్ పెట్టారంటే, హాయ్ అక్క, మీ పిల్లలతో ఒకసారి హాయ్ చెప్పించు ప్లీజ్, చాలా సార్లు కామెంట్ చేశాను, ఇంకా నా పేరు మాధవి అని పెట్టారు. జోషిత్ జస్నవ్ ఒకసారి అంట హాయ్ మాధవి అక్క అని చెప్పండి.
హాయ్ మాధవి అక్క.
ఇంకో కామెంట్ ఏంటంటే, హాయ్ మాధవి గారు, నా పేరు కృష్ణవేణి, మాది విజయనగరము, మా బాబు మీ వీడియోస్ బాగా చూస్తాడు, వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పండి, మా పిల్లల పేర్లు హాసిని గిరి అంట. హాయ్ హాసిని, హాయ్ గిరి. ఇంకో సిస్టర్ ఏమని కామెంట్ పెట్టారంటే, హాయ్ సిస్టర్, నేను మెసేజ్ చేస్తున్నాను, మీరు హాయ్ చెప్పడం లేదు, నా పేరు కుసుమ, నేను మలేషియాలో ఉంటాను, ఒకసారి హాయ్ చెప్పండి అని పెట్టారు. Hi Kusuma sister. Rajahmundry station అయితే ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు రాజమండ్రి బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. నైట్ అయిపోయింది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు, మా మొహాలు మాకే కనిపిస్తున్నాయి. ఇంకా ఆల్రెడీ Rajahmundry railway station లో మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే తీసుకుని వచ్చి ఇచ్చేసారు. ఇదైతే వెజ్ మీల్, ఇది చికెన్ బిర్యానీ, చపాతీలు అంట గోరువెచ్చకున్నాయి. ఇంకా మా పిల్లలు కదా ఈ డబ్బాలో కలర్ కలర్ రైస్ చూడంగా ఫస్ట్ బిర్యానీ తినేస్తాం అంటున్నారు. ఇంకా వెజ్ మీల్ లోకి ఏమేమి ఇచ్చారు తీ ఓపెన్ చేయి. రైస్, అలాగే ఒక పికెలు, పప్పు, ఇదేదో మిల్ మేకర్ కూరగల, ఒక ఫ్రై, ఇంక పెరుగు ప్యాకెట్, స్వీట్, గులాబ్ జాములు ఎంత ఉన్నాయి అమ్మ.
ఎంత
ఇవన్నమాట మాకు వెజ్ మీల్ లోకి వచ్చాయి. ఇంకా అది బిర్యానీ, ఇదేంటది బిర్యానీతో ఇచ్చిన రైతా.
రైతా బిర్యానీలోకి రైతా మజ్జిగలాగా.
అచ్చా. ఇంకా ఇలాంటి ట్రైన్లో రెస్టారెంట్ లో ఆర్డర్ చేసినప్పుడు బాగుందా బాగోలేదని చూడకూడదు, ఆకలేస్తుందా కడుపుకి టైంకి తిన్నామా అనేది చూడాలి. ఓలమ్మ ఈ బిర్యానీ ఎంత రవ్వ ఉంది, ఇది రెండు వందల యాభై రూపాయలు అంట. ఓకే ఇది ఓలమ్మ ఇంత రవ్వ నూట తొంభై అట.
ట్రైన్లో అసలు తినలేము, అందుకని
ఆ ట్రైన్ లో ఇంకా బాగోదు కాబట్టి ఇంక బయట నుంచి ఆర్డర్ చేశారు. ఇది దోసకాయ పప్పులాగా ఉంది, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఫస్ట్ అయితే మా పిల్లలకి తినిపించేస్తున్నా. మా బావ ఒక చపాతీ తింటారంట, నేనేమో ఈ రెండు చపాతీలు నేను తింటాను.
తర్వాత కొంచెం కొంచెం బిర్యానీ తింటాం అందరం.
ఆ అందరము కొంచెం కొంచెం షేర్ చేసుకుంటాం ఒక బిర్యానీ.
అందరం నలుగురం బిర్యానీ తింటాం.
వెజ్ మీల్స్ టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది. నేను కూడా ఒక ముద్ద తిన్నాను, అంటే మళ్ళీ ఎక్కువ కారం అనుకోండి మా పిల్లలు తినరు అనేసి.
పప్పు బాగుంది, పప్పు కూర పర్లేదు.
టేస్ట్ అయితే బాగుంది, మెయిన్ గా పప్పు బాగుంది.
ఆ ఫ్రై ఇచ్చింది క్యాబేజీ ఫ్రై, అది అంతేం బాగాలేదు, గాలి పట్టేసింది.
అంటే గాలి పట్టేసింది, అది కరకరలాడట్లా అంతే.
ఆ రోటీలు కూడా అంతేం బాగాలేదు, మరీ పలుచుకున్నాయి. ఓకే పర్లేదు, నార్త్ లో కంటే మన సౌత్ పర్లేదు, బెస్టే ఉంటాయి.
పర్లేదు, చాలా best. Last year Mussoorie trip కి వెళ్ళాము, అక్కడ ఇలాంటి ప్లేట్ కూడా ఇవ్వలేదు. మా పక్కింటి వాళ్ళకి, మా పక్కన కూర్చుండేటోళ్ళకి ఏమన్నా ప్లాస్టిక్ కప్పు ఏదో ఉంటే ఎవరంటే వాళ్ళు అడిగితే ఇచ్చారు. అప్పుడు తిన్నాం అనమాట ఎలాగ అలాగా.
ఇంకా బిర్యానీ తింటాం.
నానా, నువ్వు మొత్తం తినవద్దు.
నేనేం మొత్తం తిన్నామ్మా, ఫోర్ మెంబర్స్ తిన్నాం ఓకేనా? నేను ఒక్కడనే తినేస్తున్నాను అనుకుంటున్నాడు మా చిన్నోడు, పాపం ఫీల్ అయిపోతున్నాడు.
ఎందులో వేద్దాం, ఎందులో వేద్దామమ్మా.
లేదు ఇందులో వేసి అమ్మ నీకు పెట్టిద్దులే ఓకేనా?
ఓకే మా ఓడి బాధ అదనమాట.
నేనైతే ఐఆర్సిటిసి ఈ క్యాటరింగ్ వెబ్సైట్ నుండి ఆర్డర్ చేశాను. అభిరుచి హోటల్ అనమాట. హోటల్ పేరు అభిరుచి, రాజమండ్రి. బిర్యానీ ఎలా ఉండిద్దో చూడాలి.
చూడడానికి మనం మంచి కలర్ఫుల్ గా ఉంది.
ఎన్ని పీసులు ఇచ్చాడు? ఒకటి, రెండు, నాలుగు పీసులు.
నాలుగు. ఇదేమన్నా పీస్ ఎలాగుందో ఫస్ట్ నేను చూస్తాను, నాకమ్మా స్పైసీగా ఉందా లేదా అనేది తర్వాత నీకు పెడతాను, ఓకేనా? కొంచెం స్పైసీగా ఉంది బట్ ఓకే, బిర్యానీలు కాబట్టి మా పిల్లలు తినేస్తారు.
ఓకే, తిన్న తినేస్తారు పర్లేదు బిర్యానీలకి. చిన్ను స్పైసీగా ఉందా? ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బాగుందా?
ముందు తిన్న వెజ్ మీల్స్ బాగుందా ఇది బాగుందా
ఇది
అనుకున్నా అనుకున్నా. బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే ఆ చికెన్ లోను తర్వాత రైస్ లోను అన్నిటిలోనూ కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ అనిపించింది.
ఖాళీ అయిపోయింది మొత్తం బిర్యానీ.
నలుగురము అందరం ఎంత ఎంత అన్నట్టు షేర్ చేసుకుని తిన్నాం అనమాట.
అయిపోయింది మా డిన్నర్ అయితే. మా కోచ్లో అయితే రెండు కుక్కలు ఉన్నాయి. ఒకటేమో పప్పీ డాగు, ఇంకోటేమో పెద్ద డాగు లాగానే ఉంది, డాబర్ మీద అదే కొంచెం పెద్దదిలాగే ఉంది.
డాబర్మేనా?
ఎవరు వచ్చినా అరుస్తున్నాయి అనమాట అవైతే. నిన్న రాత్రి మేము ఎక్కినప్పుడు కూడా బాగా అరిసినాయి.
ఇంకా పొద్దున్న పులిహోర రెండు రెండు బౌల్లో ఖాళీ అయ్యాయి అనమాట. ఇంకా బౌల్ ఉండిపోయింది కదా, అది ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఇంకా అవన్నీ తోమేసి అక్కడ కాలేసాను.
ట్రెక్కింగ్ అంట చేద్దామా Tirupati తిరుమలకి చేద్దామా? వాకింగ్ చేస్తారా? చాలా లాంగ్ వాకింగ్ చేయాలి, స్టెప్స్ ఉంటాయి ఓకేనా?
Maui పోతాను.
రెస్ట్ తీసుకుందాంలే, మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుందాం. ఓకే, మా పిల్లలు నడిచేస్తారని అనుకుంటున్నా.
ఏమో నాకైతే కొంచెం నాకైతే కొంచెం హోప్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి.
నాకైతే మాధవి మీదే డౌట్ నడిచిద్దాం.
నన్ను నా తప్పదు కదా, వాళ్ళు నడరంటే మనం ఎత్తుకోవాలి, నేను నన్ను నువ్వు ఎత్తుకోతావు నాకు.
వాళ్ళకి ఇప్పుడు ఎత్తుకునే అంత
ఆ ఎత్తుకోవడానికి ఏమో పెద్దోళ్ళు అయిపోతే నాకు మనకేమో చిన్నోళ్ళు.
ఇరవై ఐదు కేజీలు ఎవరు ఎత్తుకుంటారు
గోవిందా గోవిందా
అనుకొని ఎక్కిపించడమే.
పాప మీరు బర్త్డే రోజు అన్ని మెట్లు ఎక్కించాలి వీళ్ళతోటి.
ఏమైంది ప్రతిసారి బర్త్డే అంటే ఈ కేక్ కటింగ్లు ఇవేనా?
ఇప్పుడు టైము పది అయింది. ఇంకా మా పిల్లలిద్దరికి కూడాను పైన పరిచేసాను. ఇంకా ఇదిగోండి ఇటువైపు ఏమో మా చిన్నోడు, ఇటువైపు మా పెద్దోడు అయితే ఉన్నారు. ఇంకా కిందేమో మా బావ వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. ఈ రోజు నైట్ కి అయితే ప్రశాంతంగా పడుకోవచ్చు. పొద్దున్న ఆరున్నర నుంచి ఏడు మధ్యలో ఇంకా Tirupati లో దిగుతామని అయితే చూపిస్తుంది. ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు ఈ రోజు నైట్ కి. మళ్ళీ రేపు పొద్దున్న అయితే కలుద్దాము. ఇంకా లైట్స్ ఆఫ్ చేసేస్తున్నా. గుడ్ మార్నింగ్ అందరికి. నైట్ చక్కగా పడుకొని ఇంకా పొద్దున్న ఆరుకే మా బావ అయితే పడుకొని లేపేశారు. ఇప్పుడు టైం ఆరున్నర అవుతుంది. రేణిగుంట స్టేషన్ దగ్గర అయితే ఉన్నామంట. ఇంకొక అరగంటతో Tirupati లో దిగిపోతాము. ఇంకా తట్టబుట్ట చార్జర్లు అన్ని సర్దుకోవాలి. ఇందులో మళ్ళీ ఎటన్నా మర్చిపోతే మరి వెనక్కి రావు. ఆల్రెడీ ఒకసారి లాస్ట్ ఇయర్ అనుకుంటా మసూరి ట్రిప్కి వెళ్ళినప్పుడు ఫోను ఎలాగే బెర్తలో వదిలేసి దిగిపోయినాను. ఎలాగో అదే లాస్ట్ స్టాప్ కాబట్టి అప్పుడు మళ్ళీ వెంటనే ఫోన్ గుర్తొచ్చి పరిగెట్టి పరిగెట్టి వెళ్తే దొరికింది లక్కీగా. మా బావ బ్రష్ చేసేసారు ఆల్రెడీ, ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసారు. నేను మా పిల్లలు మాత్రము హోటల్కి వెళ్ళిన తర్వాత మేము బ్రష్లు చేసి ఫ్రెష్ అవుతాము. ఇప్పుడు టైం ఏడుంపావు అయింది. ఇంకా ఫైనల్లీ Tirupati railway station కి అయితే సేఫ్ గా వచ్చేసాము.
Tirupati
ట్రైన్ దిగిపోయాము. ఇప్పుడైతే ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాము.
స్టేషన్ లో దిగిన తర్వాత అయితే ఇంకా ఆటోలో హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా హోటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుస్తాం. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ అనమాట.
హల్దియా నుండి సేఫ్ గా Tirupati అయితే వచ్చేసాము.
మా ట్రైన్ జర్నీ అయితే అయిపోయింది.
అయిపోయింది. ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ టైమే పట్టింది.
లైఫ్ పోయింది.
సేఫ్ జర్నీ వచ్చేసాము.
Bye bye.
Bye bye.